ఎన్నికలు సమీపిస్తుండటంతో వైసీపీలోకి వలసలు కొనసాగుతున్నాయి. రాష్ట్రంలో కీలకమైన రాజకీయ కుటుంబాలకు చెందిన వారు వైసీపీకి జై కొడుతున్నారు. జగన్ను కలిసిన తర్వాత వైసీపీలో చేరుతున్నట్లు మాజీ మంత్రి daggubati venkateswara rao ప్రకటించగా, అటు కేంద్ర మాజీ మంత్రి kotla suryaprakash reddy సోదరుడు కూడా వైసీపీకి జై కొట్టారు. ఏపీలో టీడీపీ కాంగ్రెస్ మధ్య స్నేహం కుదిరితే పొత్తులో భాగంగా కర్నూలు ఎంపీ స్థానం నుంచి పోటీ చేయాలని kotla suryaprakash reddy భావించారు. కానీ పొత్తు ఉండదని కాంగ్రెస్ ప్రకటించడంతో ఆయన తీవ్ర నిరాశ చెందారు. కాంగ్రెస్ నిర్ణయాన్ని ప్రకటించిన సమావేశం నుండి ఇటీవల kotla suryaprakash reddy అర్ధాంతరంగా బయటకు వచ్చేశారు. నేరుగా టీడీపీలో చేరేందుకే సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలో kotla suryaprakash reddy నిర్ణయాన్ని కుటుంబ సభ్యులే వ్యతిరేకిస్తున్నారు. కర్నూలు జిల్లా కోడుమూరులో అనుచరులు, కార్యకర్తలతో భారీ సమావేశం నిర్వహించిన kotla suryaprakash reddy సోదరుడు kotla harshavardhan reddy తన అన్న నిర్ణయాన్ని వ్యతిరేకించారు. తాను వైసీపీలో చేరుతున్నట్లు ప్రకటించారు. ఈ సందర్భంగా తన సోదరుడు kotla suryaprakash reddy తీరుకు వ్యతిరేకంగా హర్షవర్ధన్ రెడ్డి కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏపీలో టీడీపీ గద్దె దిగి మంచి ప్రభుత్వం రావాలంటే అది జగన్తోనే సాధ్యమవుతుందని, కాబట్టి అందరం జగన్ను సమర్థించాల్సిన అవసరం ఉందని kotla harshavardhan reddy వెల్లడించారు. త్వరలోనే తాను వైసీపీలో చేరుతున్నట్లు ప్రకటించారు.